కొత్త స్మార్ట్ ఫోన్ల కోసం చూస్తున్నారా? జూలై మొదటి వారంలో సరికొత్త స్మార్ట్ ఫోన్లు రాబోతున్నాయి. నథింగ్ నుండి సామ్సంగ్ వంటి బ్రాండ్ల నుంచి సరికొత్త స్మార్ట్ ఫోన్లు లాంచ్ కానున్నాయి. అద్భుతమైన ఫీచర్లతో కొనుగోలుదారులను ఆకట్టుకునేలా ఉన్నాయి. Nothing phone three, OnePlus Nord five, OnePlus Nord C E వంటి ఫోన్ల ఫీచర్లు కూడా వెల్లడయ్యాయి. జూలైలో వచ్చే ఫోన్లకు సంబంధించి పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. నథింగ్ ఫోన్ త్రీ భారత మార్కెట్లో ఈ నథింగ్ ఫోన్ వచ్చే జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదున లాంచ్ కానుంది. Six point seven inches L T P O O L E D display కలిగి ఉంది. Back side fifty M P plus fifty M P plus fifty M P triple camera ఉంది. ఫ్రంట్ సైడ్ సెల్ఫీ కోసం ఫిఫ్టీ ఎంపీ కెమెరా కలిగి ఉంది. బ్యాటరీ బ్యాకప్ విషయానికి వస్తే ఈ ఫోన్లో five thousand one hundred and fifty ఎంఏహెచ్తో వస్తుంది. Hundred watts fast charging support ఇవ్వవచ్చు. OnePlus Nord five series phone July ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున లాంచ్ కానుంది. ఫోటోగ్రఫీ విషయానికి వస్తే డ్యూయల్ రియర్ కెమెరా సెటప్ ఉంటుంది. Eighty watts super VOOC charging సపోర్ట్తో ఫైవ్ థౌసండ్ టూ హండ్రెడ్ ఎంఏహెచ్ బ్యాటరీతో అందుబాటులో ఉంది. అదే సమయంలో ఈ handset six point eighty three inches full H D plus AMOLED డిస్ప్లేతో వస్తుంది. ఈ phone twelve G B RAM, five twelve G B స్టోరేజ్తో వస్తుంది. కెమెరా క్వాలిటీ కోసం ఫిఫ్టీ ఎంపీ ప్లస్ ఎయిట్ ఎంపీ కెమెరాను కలిగి ఉంటుంది. ఫ్రంట్ సైడ్ సెల్ఫీ కోసం ఫిఫ్టీ ఎంపీ కెమెరాతో రానుంది. బ్యాటరీ బ్యాకప్ కోసం five thousand two hundred m A h support ఇస్తుంది. ఈ phone Snapdragon eight S generation త్రీతో వస్తుంది. OnePlus Nord C E OnePlus Nord ఫైవ్తో పాటు కంపెనీ ఇప్పుడు oneplus Nord C E five కూడా లాంచ్ చేయబోతోంది. జూలై ఎనిమిదిన oneplus Nord C E launch కానుంది. కొన్ని లీక్లతో అనేక స్పెసిఫికేషన్లు రివీల్ అయ్యాయి. Six point seven seven inches full H D plus AMOLED display ఉండొచ్చు. ఈ phone two fifty six G B storage, eight G B RAM కలిగి ఉంది. ఫోటోగ్రఫీ విషయానికి వస్తే back side fifty M P plus eight M P camera ఇవ్వవచ్చు. ఫ్రంట్ సైడ్ సిక్స్టీన్ ఎంపీ కెమెరాతో రావచ్చు. Samsung Galaxy Z series Samsung Galaxy Z Fold seven, Flip seven smart ఫోన్లను కూడా జూలై తొమ్మిదిన లాంచ్ చేయనుంది. ఈ రెండు ఫోన్లను అన్ప్యాక్డ్ ఈవెంట్లో కొనుగోలు చేయవచ్చు. ఈ స్పెసిఫికేషన్ల విషయానికి వస్తే Galaxy Z Fold seven eight inches primary display, six point five inches cover డిస్ప్లేను కలిగి ఉంటుంది. స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్తో వస్తుంది. టూ హండ్రెడ్ ఎంపీ ప్రైమరీ కెమెరాను కలిగి ఉండొచ్చు. Four thousand four hundred m A h బ్యాటరీతో వస్తుంది. ఇదే సమయంలో Samsung Galaxy Z plus seven ఫోన్లో స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎలైట్ చిప్సెట్ అందుబాటులో ఉంటుంది. ఈ సామ్సంగ్ ఫోన్ ట్వెల్వ్ జీబీ ర్యామ్తో త్రీ స్టోరేజ్ వేరియంట్లలో two fifty six G B, five twelve G B, one టీబీతో రావచ్చు. మొత్తం మూడు కెమెరాలలో two hundred M P primary camera కూడా ఉండొచ్చు. And please do like, share and subscribe to Vamsi T V Tech.